మహాత్మా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్నటువంటి ఉపాధి కూలీలకు పనిముట్లను ప్రభుత్వమే పంపిణీ చేయాలని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు బడుగు వెంకటేశ్వర్లు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గతంలో ప్రభుత్వం పనిముట్లకు బాడుగ కింద కొంత ఛార్జీలు ఇచ్చేదని, కట్టెలు, సెలకపార బుట్టలు, గడ్డపారకిచ్చే బాడుగలను ప్రభుత్వం నిలిపివేయడంతో వ్యవసాయ కూలీలు తమ కూలీ చేసిన డబ్బులతోటి కొలిమెట్లు కొనాల్సిన పరిస్థితి వచ్చిందన్నారు. పథకం ప్రారంభ దశలో సెలగపార, గడ్డపారలు ఇచ్చారని, అవి కూడా అరాకొరగా కొంతమందికి మాత్రమే ఇచ్చారని, గతంలో ఇచ్చినటువంటివి నేటికి అరిగిపోయి కొందరికి నిరుపయోగంగా మారాయని, గొట్టపారను సానపట్టించాలంటే ఈ 200 రూపాయలు ఖర్చు పెట్టాల్సి వస్తుందని, కూలీలకు ఇచ్చే డబ్బులు పనిముట్లకు కొనుగోలుకు ఖర్చు పెట్టడం ద్వారా ఉపాధి కూలీ కుటుంబాలు తిండికి ఇబ్బంది పడుతున్నాయని తెలిపారు. తమ కష్టార్జితం కుటుంబ సభ్యుల కడుపు నింపుకోవటం కొరకు కాకుండా ప్రభుత్వానికి పనిచేయటానికి అవసరమైన పనిముట్లు కొనుగోలుకు కేటాయించాల్సి వస్తుందని, ప్రభుత్వమే బాధ్యత తీసుకుని ఉపాధి పని ప్రదేశాలకు అవసరమైన పనిముట్లు అన్నిటినీ పూర్తి సబ్సిడీ తోటి పేదలకు అందించాలని పేరు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధి కూలీలు దంతల స్వామియేలు, సైమన్ సలోమన్ ద్వారా దమ్ము చెన్నకేశవులు, కుడారి చెన్నకేశవులు, ఎస్కే ఖాసిం, మస్తాన్ తదితరులు పాల్గొన్నారు.
వ్యవసాయానికి అనుసంధానం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. వ్యవసాయానికంటే ఇప్పుడు మనకు 2 ఎకరాలు ఉంటే మన 2 ఎకరాలకు ఉపాధి పని ఎవరు? పెద్ద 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 కమటాలు ఉంటాయి, కార్పొరేట్ వ్యవసాయం చేస్తారు. 200 ఎకరాలు, 500 ఎకరాలు. అట్లాంటి భూస్వాములకు, పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలకు ఉపాధి నిధులను వాటి కేటాయించి వాళ్లకు పని జరిగే విధంగా ఒక ప్రయత్నం చేయాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఇక మూడో విషయం, ఉపాధి పథకాన్ని జనం రాకుండా ఎట్లా చేయాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఉపాధి పథకానికి పుష్కలంగా డబ్బులు ఇచ్చి రోజువారి కూలేస్తా ఇబ్బంది లేకుండా చూస్తుంటే జనం వస్తారు. అలా కాకుండా ఉపాధి పథకానికి వచ్చేటువంటి జనానికి డబ్బులు కట్ చేయాలి. ఇప్పుడు ఈ మధ్యకాలంలో అదే జరిగేది. గతంలో మనకు ఆటో బాడుగలు ఇచ్చేవాళ్ళు, తీసేశారు. తట్ట బుట్ట బాడుగలు ఇచ్చేవారు, మంచినీళ్ళ బాడుగ ఇచ్చారు, తీశారు. సమ్మర్ స్పెషల్ ఇచ్చేవారు, అంటే ఎండాకాలం పనిచేస్తే కొంత అదనంగా కలిపి మనం చేసిన పని కాకుండా కొంత అదనం కలిపి ఇచ్చేవారు. ఇవన్నీ తీసేశారు. ఇవన్నీ తీసేయటంతో పాటు ఉపాధికి సంబంధించినటువంటి ఇప్పుడు ఆధార్ లింక్ పెడుతున్నారు. ఇంకా మనకు తెలియదు, మీ దాకా రాలేదు. ఆధార్ లింక్ పెడుతున్నారు. ఇప్పుడు సీమోన్ ఆధారం మద్రాసులో ఉంటే సీమోన్ ఈ ఊర్లో ఇంక పని చేయటానికి లేదు. అంటే మీ ఆధార్ అడ్రస్ ఎక్కడైతే ఉంటుందో మీ పని కూడా ఆన్నే చేయాలి, ఇంకొక ఊర్లో చేయటానికి లేదని ఇంకొక లింక్. అంటే దీన్ని క్రమేణా క్రమేణా కట్ చేసుకుంటా రావడం కోసం రకరకాల ప్రయత్నాలన్నీ చేస్తున్నారు. చేస్తూ ఇప్పుడు పెట్టింది అంటే ఇప్పుడు 2 పూటల పని పద్ధతిని పెట్టారు గత సంవత్సరం నుంచి. ఇప్పుడు మీరేమనుకుంటున్నారో, మేము 2 పూటలు పని చేయట్లేదు కదా, ఉదయాన్నే వచ్చి 10 గంటలకు పోతున్నాం, ఒక పూటే కదా అనుకుంటున్నారు. వాస్తవం అది కాదు.
రెండు పూటల పనిని ఇప్పుడు మీరు ఒక పూట చేసినా కూడా మీ ఫీల్డ్ అసిస్టెంట్ రెండు పూటలు చూపిస్తున్నారు, లేకుంటే సిస్టమ్ తీసుకోదు. ఒకసారి ఒక ఫోటో, ఒకసారి ఒక ఫోటో కొట్టి రెండు ఫోటోలను రెండు సార్లుగా పనిచేసినట్టు, రెండు ఫోటోలు చేసినట్టు దాన్ని ఫోనులో సిస్టాన్ని అప్డేట్ చేసుకొని మళ్ళా రెండో ఫోటో పెట్టి రెండు ఫోటోలు పనిచేసినట్టు చేస్తేనే ఇప్పుడు సిస్టమ్ తీసుకుంటుంది, లేకుంటే లేదు. ఇది గేనా పగడ్బందీగా అమలు జరిగితే, అంటే రేపు ఎండిఓనో లేకుంటే అధికారులు వచ్చి ఉదయం వచ్చిపోయారు కదా, మళ్ళీ మేము సాయంత్రం వస్తున్నాం, మీరు 4 గంటలకు పనిలో ఉండండి అంటే మనం ఎంతమంది పనికి పోతాం, వస్తామా? అంటే ఈ ఉపాధి పథకానికి రెండు పూటల పని సిస్టమేటిక్గానే పెడితే ఉపాధి పథకానికి జనం రారు. జనం రాలేదు కాబట్టి మేము ఉపాధి పథకాన్ని ఎత్తేస్తున్నామని ప్రభుత్వం ప్రకటించాలి. ఇది పెద్ద కుట్ర వాస్తవంగా.